Hello JobSeekers, welcome back to the Medha Jobs Online Service Center. M L H P ఉద్యోగాలు ప్రతి జిల్లాలో పడతా ఉన్నాయండి. సో పడినటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి రిజల్ట్ కూడా మనకు రిలీజ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు కూడా ఇంతవరకు ఆ ఎవ ఏ జిల్లాలో అయితే మరి ఎంఎల్హెచ్పి ఉద్యోగాలు పడ్డాయో వాళ్ళందరూ కూడా ప్రొవిజనల్ మెరిట్ లిస్టులు అయితే ఇప్పుడు రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇది మరొక జిల్లాకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ మెరిట్ లిస్టు. ఇక్కడ మనకు ఈ యొక్క వెబ్సైట్లో పీడిఎఫ్లు ఉంటాయి. సో ఇక్కడ ఈ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి లింకులు మరియు పీడిఎఫ్లు అన్నీ కూడా నేను మనకు సంబంధించినటువంటి టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లలో ఆల్రెడీ నేను పోస్ట్ చేసి పెట్టాను. ఆ గ్రూప్ల లింకులు ఈ వీడియో కింద పెట్టాను, డిస్క్రిప్షన్లో, కామెంట్ బాక్స్లో. ఆ యొక్క లింకుల పైన క్లిక్ చేసి మీరు ఆ యొక్క మన ఏదైతే మరి టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్ ఉందో ఆ గ్రూప్లోకి వెళ్ళి డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ ఒకసారి మీకు ఓపెన్ చేసి చూస్తాను, అంటే మనకి ఏ విధంగా వస్తుంది మరి ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేది ఒకసారి చూపిస్తా. ఇది ఫైనల్ మెరిట్ లిస్ట్ కాదు, just only provisional merit list మాత్రమే. చూడొచ్చు, మనకి ఇక్కడ ప్రతి జిల్లాలో ఇదే విధంగా మనకు రిలీజ్ అయితే అవుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనం ఒకసారి ఏ మనకు వివరాలు ఇచ్చారో ఒకసారి చూద్దాం. సీరియల్ నెంబరు అండ్ అలాగే registration number, name of the candidate, father name, gender, date, అదే అంటే డేట్ ఆఫ్ బర్త్ అనమాట. అండ్ అలాగే సోషల్ స్టాటస్, మన కేటగిరీ ఏదనేది, అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎస్ ఉంటే ఎస్ పెడతారు. అండ్ అలాగే ఇది ఇంకేమైనా సరే మీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎస్ ఉంటే ఎస్ పెడతారు, లేదా స్పోర్ట్స్ కోటా ఉంటే ఎస్ ఉంటే ఎస్ పెడతారు అనమాట. నో ఉంటే నో అని పెట్టేస్తారు. ఇక మన స్టడీ డీటెయిల్స్ ఎక్కడెక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఎక్కడెక్కడ మనం స్టడీ చేసాము, ఏ ఏ జిల్లాలో అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేస్తారు వాళ్ళు. దాని తర్వాత ఇక్కడ మనకు ఏ మనం ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళం అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక లోకల్ కిందకి పరిగణిస్తారా లేకపోతే నాన్ లోకల్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటుగా మ్యాక్సిమం మార్క్స్ మనకు టోటల్గా వచ్చినటువంటి మ్యాథ్స్ అనేది ఎన్ని అనేది ఎంత శాతం వచ్చేది అనేది కూడా మనకి ఈ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇక కౌన్సిల్ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటుగా మనకి ఇక్కడ రిమార్క్స్ ఇస్తారు. ఇది ఇంపార్టెంట్, ఈ రిమార్క్స్ అనేది. ఈ రిమార్క్స్లో మనకి ఏమి ఇస్తారంటే చూడండి, ఇక్కడ వీళ్ళెవరో bridge course certificate not submitted అని ఇవ్వడం జరిగింది. అంటే మనవే మనకి ఏవైనా సరే లోపాలు ఉన్నాయి అప్లికేషన్ చేసుకున్న తర్వాత అంటే ఇక్కడ ఈ రిమార్క్లో మనకు వాళ్ళు చూపిస్తారు అనమాట, అంటే సూచిస్తారు. ఈ సూచించినటువంటి ఏదైతే రిమార్క్ ఉందో దాన్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవాలి. దానికంటూ ఒక డేట్ ఇస్తారు. ఇదైతే మనకు పన్నెండు తారీఖు నవంబర్ వరకు అయితే ఇచ్చారు ఈ జిల్లా వాళ్ళకి. కాబట్టి ఆ పన్నెండు తారీఖు లోపు ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే రిమార్క్స్ ఇచ్చారో రిమార్క్ ఈ రిమార్క్స్ని మీరు కంప్లీట్ చేసేసుకోవాలి. సేమ్ మళ్ళీ అక్కడనే డిఎంహెచ్ఓ ఆఫీస్, మీ జిల్లాకు సంబంధించినటువంటి డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఈ రిమార్క్స్లో ఉన్నటువంటి ఏవైతే మనకి సర్టిఫికేట్లు ఇవ్వలేదని ఇక్కడ ఇచ్చారో ఆ సర్టిఫికేట్లు మీరు అక్కడ ఇస్తే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ యొక్క లిస్ట్ మొత్తం కూడా వెరిఫై చేసి ఇంకొక ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనకు ప్రాసెస్ అయితే ఉంటుందండి. కాబట్టి మీది ఏ జిల్లాలో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించినటువంటి డాటా ఒకసారి మేము చెక్ చేసి మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ అలాగే ఏ జిల్లాలో అయితే మరి ఇంతవరకు ఇంకా ఎంఎల్హెచ్పి ఉద్యోగాలు పడలేవు, సో వాళ్ళందరూ కూడా వస్తున్నాయి మున్ముందు ఒక్కొక్క జిల్లా తర్వాత ఒక్కొక్క జిల్లా తర్వాత జిల్లాలో పడుతూ ఉన్నాయి. కాబట్టి పడినటువంటి జిల్లాలలో ఈ విధంగా రిజల్ట్ అయితే వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి మీ జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం అని అంటే ఖచ్చితంగా మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, అక్కడ నుంచి నేను క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. అండ్ మనకు సంబంధించినటువంటి టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లు కూడా ఉన్నాయి, గ్రూప్లో అయితే జాయిన్ అయ్యండి. గ్రూప్ లింకులు ఆల్రెడీ చెప్పాను, డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో అయితే పెట్టి ఉన్నాను అనమాట. So thank you friends, thank you very much. And మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.